Hello all, welcome back to our channel. Thumbnail చూసారు కదా, ఈరోజు ఏం ప్రిపేర్ చేయబోతున్నామో అదేనండి రాగి సంగటి. ఈ సమ్మర్లో మంచిగా వేడిని తగ్గిస్తుంది, చలువ చేస్తుంది, పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఉపయోగంగా యూజ్ అవుతుంది. ముందుగా నేనైతే కుక్కర్లో ఒక గ్లాస్ రైస్ తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి నేను ఒక ఫైవ్ సిక్స్ గ్లాసెస్ వాటర్ అయితే తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని ఇంకా ఆ రైస్ని అయితే మనం ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చినంత వరకు అయితే సరిపోతుంది. ఇది చాలా ఈజీ ప్రాసెస్, అసలు వంట రాని వాళ్ళు కూడా చేయొచ్చు, అంత ఈజీగా అయిపోతుంది, ఫాస్ట్గా కూడా అయిపోతుంది. నెక్స్ట్ ఇక్కడైతే మనకి ఆ రైస్ అనేది ఉడికిపోయింది. ఇంకా విజిల్ తీసేసి మనం చూస్తే ఇంకా వాటర్ అయితే ఉన్నాయి. దాంట్లో నేనైతే ఒక గ్లాస్ రాగి పిండిని అయితే వేసుకున్నాను. అది వేసుకొని కదపకూడదు అన్నమాట, అది బాగా మంచిగా ఉడకాలి. వాటర్లో కొంచెం అట్లా అట్లా ముంచుతూ ఉండాలి. ఆ పిండి అంతా వాటర్లో ఉడికిన తర్వాత మనం పప్పు గుత్తి కానీ ఏదన్నా కర్ర సహాయంతో దాన్ని మనం పప్పు తిప్పుకున్నట్లుగా మంచిగా దాన్ని అయితే తిప్పాలన్నమాట. చూసారు కదా, ఆ విధంగా వీడియోలో చూపించినట్లయితే అలా చేయాలి. అది మంచిగా అయితే కుక్ అవ్వాలన్నమాట, లేదంటే ఆ పిండి స్మెల్ అంతా వస్తూ ఉంటుంది. ఈ రెసిపీ పెద్దవాళ్ళకు కూడా చాలామందికి అయితే రాదు, లిటరల్లీ మా అమ్మకు కూడా రాదు, నేను చేస్తాను ఇది. ఇదేదో పెద్ద కష్టం అనుకుంటారు, కానీ నేను చేసిన విధంగా చేయండి, సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్టీగా కూడా వస్తుంది. దీంట్లో అయితే మనకు చికెన్, మటన్, నాన్ వెజ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇంకా వెజ్ వాళ్ళు అయితే any recipe super combination with ghee, నెయ్యి కూడా వేసుకోవాలి, అప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా రాగి జావా, రాగి సంగటి చాలా బాగుంటాయి, పిల్లలకు కూడా చాలా మంచిది. ఈ సమ్మర్లో అయితే మస్ట్ అండ్ షుడ్గా మనమైతే తినాలి ఇది. మజ్జిగలో పెరుగులో వేసుకొని తింటే చాలా హెల్తీగా ఉంటాం. చూసారు కదా, ఇదైతే గట్టిపడిపోయింది. ఇంకా అది మనం పప్పు గుత్తి నేనైతే తీసుకున్నాను. ఇంకా దాన్ని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేసేయాలన్నమాట. ఇంకా లోపల పిండి అంతా పొడి పిండి లేకుండా తిప్పుతూ ఉండాలి. మన రైసు ఈ పిండి అయితే మొత్తం మిక్స్ అయిపోయి మనకి ముద్దలాగా వస్తుంది. మన హోటల్లో చూసాం కదా, ఆ టైప్ అయితే వస్తుంది. ఒక బౌల్ తీసుకుని దాంట్లో కొంచెం నెయ్యి అంటించుకొని దాంట్లో ఒక ముద్దలాగా వేసుకొని తిప్పితే సూపర్ అంటే సూపర్ వస్తుంది. చూడండి, నేను ప్లేట్లో వేస్తే వేస్తాను, ఆ విధంగా అయితే వస్తుంది. ఈ రెసిపీ అయితే నోట్లో అలా పెట్టుకోగానే మన పొట్టలోకి అయితే వెళ్ళిపోతుంది, అట్లా జారిపోతూ ఉంటుంది అనమాట. ఇదైతే ఆయిల్ ఉండదు, చాలా హెల్దీ అంటే హెల్దీ ఫుడ్. డైట్లో ఉండే వాళ్ళైతే సూపర్ రెసిపీ అండి ఇది. చూడండి ఎంత బాగా అవుతుందో. నేనైతే తినేటప్పుడు నా నోట్లో నుంచి అయితే నీళ్ళు ఊరిపోయినాయి, అంత టేస్ట్ వచ్చేసింది.
ఈ రెసిపీ అయితే మా నాయనమ్మ చేసేది చిన్నప్పుడు, చాలా బాగా చేసేది. దీంట్లోకి నలుదుడు కారం అని చేసేది, అసలు భలే ఉండేదన్నమాట. దీంట్లో గోంగూర చట్నీ, నెయ్యి, అసలు ఎనీ రెసిపీ ఎనీ కర్రీ ఏది వేసుకున్నా చాలా బాగుంటుంది. కిడ్స్ కూడా చాలా ఇష్టంగా తింటారు. మా జున్ను అయితే చాలా ఇష్టంగా తిన్నాడు. ఎస్టర్డే సండే కదా, నేనైతే చాలా డేస్ తర్వాత చేశాను ఇది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఇంట్లో కానీ ఇలా తయారు చేసుకున్నామంటే మనం బయటికి వెళ్ళి అయితే అస్సలు తినం. నేనైతే దీంట్లో కాంబినేషన్గా చికెన్ పచ్చడి అయితే చేశాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇదైతే రెస్టారెంట్ స్టైల్లో అనిపించింది. నెక్స్ట్ నేనైతే ఆ రెసిపీ అయిపోగానే మా జున్నుకి అయితే ఇచ్చేసాను, లేట్ అయిపోయింది అప్పటికి. నెక్స్ట్ మనమైతే ఇక్కడ చికెన్ పచ్చడి అయితే రెడీ చేసుకుందాం. దానికోసం నేనైతే హాఫ్ కిలో చికెన్ అయితే తీసుకున్నాను. దాంట్లో పసుపు, ఉప్పు వేసి కొంచెం సిమ్లో పెట్టేసుకొని నేనైతే కుక్ చేసుకున్నా. దీనివల్ల మనకేంటంటే చికెన్ పచ్చడి చేసేటప్పుడు అది ఆయిల్లో వేసినప్పుడు గట్టిగా రాకుండా సాఫ్ట్గా వస్తుందన్నమాట. సో మనం ముందుగానే కొంచెం అయితే ఇలా కుక్ చేసుకోవాలి. వాటర్ అయితే ఏమీ అవసరం లేదు, ఓన్లీ చికెన్ మాత్రమే వేసుకొని పసుపు ఉప్పు వేసుకోవాలి. సో మనం ఇక్కడైతే కదుపుతూ ఉండాలన్నమాట, లేదంటే అవి అడుగంటిపోతాయి. అవి కుక్ అయిన తర్వాత అది ప్లేట్లో తీసేసుకొని మనం పచ్చడికి తగినంత ఆయిల్ అయితే తీసేసుకొని దాంట్లో ముక్కలన్నీ వేసుకోవాలి. అవి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. ఇది కూడా కదుపుతూ ఉండాలన్నమాట, లేదంటే వన్ సైడ్ మాడిపోతూ ఉంటాయి. సో ఇవి కూడా బ్రౌన్ కలర్ వచ్చేసాయి. వచ్చిన తర్వాత అవి కూడా మనం ప్లేట్లో తీసేసుకొని ఇంకా ఫైనల్గా మనమైతే దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్, గరం మసాలా, చికెన్ మసాలా అన్నీ వేసేసుకొని ఉప్పు, కారం, కొంచెం పసుపు అన్నీ వేసేసుకోవాలి. అది పచ్చి వాసన పోయేంత వరకు అయితే మనం దాంట్లో తిప్పుతూనే ఉండాలి, లేదంటే మనకు అది పచ్చి వాసన వచ్చేసి అవి మనకి పచ్చడి అయితే త్వరగా పాడైపోతుంది. మంచిగా ప్రాసెస్ చేసామంటే లిటరల్లీ మనకైతే ఒక త్రీ ఫోర్ మంత్స్ అయితే ఇది నిల్వ ఉంటుంది. దీనికైతే కొంచెం ఆయిల్ ఎక్కువగానే ఉంటుంది. మామిడికాయ పచ్చడిలాగా ఆయిల్ తేలుతూ ఉండాలి. ఆయిల్ లేకపోతే పచ్చడి త్వరగా పాడైపోతుంది అనమాట. సో మనం రోజు వన్ పీసే తింటాం కాబట్టి కొంచెం ఆయిల్ ఉన్నా పర్లేదు. లిటరల్లీ ఇది ఇదైతే మనం ఇలా తిప్పుతూనే ఉండాలన్నమాట. మనం ఏదో వందలు వేలు పెట్టేసి బయట ఆ రుచులు ఈ రుచులు అని మనం కొంటూ ఉంటాం. ఎందుకంటే చెప్పండి, ఇలా ఈ విధంగా చేశారంటే అసలు మనం బయట పావు కిలో ఎంత ఉంటుంది, ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది. మనం అదే కిలో చికెన్ తెచ్చుకొని ఇంట్లో తక్కువ టైంలోనే మనం కిలో చేసుకోవచ్చు. బయట పావు కిలోనే వస్తుంది, అది పీసెస్ కూడా రావు. మనం ఇంట్లో చికెన్ చికెన్ కిలో తెచ్చుకొని చాలా చేసుకోవచ్చు అనమాట. చాలా పీసెస్ వస్తాయి, మన ఇష్టంగా చేసుకోవచ్చు. మన రుచికి తగ్గట్టుగా కారం ఉప్పు అన్నీ వేసుకొని చేసుకోవాలి. బయట అయితే వాళ్ళ టేస్ట్ వేరేలా ఉంటుంది, మన టేస్ట్ అయితే వేరేలా ఉంటుంది. సో మ్యాచ్ అవ్వదు అన్నమాట. సో ఇలా అయితే మనకి ఇంకా ఈ విధంగా అయితే చేసుకోవాలి. లాస్ట్కి ఇదైతే పచ్చివాసన పోయేంత వరకు అయిపోయింది. ఆయిల్ బుడగలు బుడగలుగా బబుల్స్ లాగా బయటకు వచ్చేసింది కదా, సో అదైతే మనకు కుక్ అయిందని అర్థము. లాస్ట్లో నేనైతే ఒక టెన్ ఫైవ్ ఫిఫ్టీన్ వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకున్నాను. ఫైనల్గా చికెన్ పీసెస్ అయితే వేసుకొని కదుపుకోవాలి. నాకైతే కొంచెం సాల్ట్ తగ్గినట్టుగా అనిపించింది, అందుకే కొంచెం వేసుకున్నా. ఇంకా ఫైనల్గా లెమన్ లెమన్ అయితే పిండేసుకొని జ్యూస్ అయితే పోసుకోవాలి. వన్ అవర్ ఆగిన తర్వాత అయితే పోసుకోవాలి. కొంచెం అదేంటంటే మనకి వేడి తగ్గిన తర్వాతే పోయాలన్నమాట, అప్పుడే మంచిగా పచ్చడి అయితే నిల్వ ఉంటుంది. సో ఇక్కడైతే నేనైతే పెద్ద లెమన్ అన్నమాట నా దగ్గర ఉంది, సో ఒకటైతే సరిపోయింది. అసలు ఈ కాంబినేషన్ అయితే మీరు ఎప్పుడు చూసి ఉండరు. చికెన్ పచ్చడి రాగి సంగటి అంటే అసలు ఆహా ఓ అసలు అమృతం లాగా ఉందన్నమాట. సో రెడీ అయిందా చూసేసారు కదా, నా పచ్చడి అయితే చల్లారిపోయి ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. లాస్ట్లో లెమన్ అయితే పోసేసుకున్నా. ఇంకా వన్ అవర్ ఆగి రేపటికైతే ఈ పచ్చడి బయటికి అంత ఆయిల్ తేలుతూ అసలు ఎంత బాగా వస్తుందో చూడండి. నేను లాస్ట్లో అయితే పిక్ అయితే పెడతాను. సో నా వీడియోస్ అయితే చూస్తున్నారు కదా, please like, share and subscribe. Please subscribe చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ అయితే మంచి మంచిగా చేస్తూ ఉంటాను. Please support me. ఇక్కడైతే చూసారు కదా, అదిగో నేనైతే చికెన్ పచ్చడి రాగి సంగటి అయితే సర్వ్ చేస్తున్నా మా హస్బెండ్కి. చాలా బాగా వచ్చింది, నోట్లో పెట్టుకుంటేనే వెళ్ళిపోతుంది. అంతేనండి ఈరోజు vlog. Bye bye, please subscribe.